తలల పైకి తినాల్చుండి ఒకసారి అందరూ. అయ్యలారా, మనం ఎక్కడ స్టార్ట్ చేసాము? నీ ప్రార్థన ఎట్లా గడుస్తుంది కదా, అది మర్చిపోయారా? నీ ప్రార్థనలో నీ సమయం. ఈ ఒక్క మాట చెప్పడానికే ప్రభు నన్ను సిద్ధపరిచారు. ఈ ఒక్క మాట పట్టుకోండి చాలు. ఇప్పుడు ఇన్ని గంటల పాటు సుదీర్ఘంగా దేవునితో సమయం గడిపాడు. ఎవరు? అబ్రహాం. తన హృదయంలో ఉన్న బాధను, కష్టాన్ని ఎవరు చెప్పుకున్నారు? దేవుడు చెప్పుకున్నాడు. ఏంట్రా బాబు వాళ్ళు ఇలా నాశనం అయిపోతున్నారు, రోజు అక్కడి నుంచి నాకు రిక్వెస్ట్లు వచ్చేస్తాను తీసేయమని, నేను ఏంటి నాకేం అర్థమవుతలేదు, నీకు చెప్పడం ఉండలేకపోతున్నాను. అబ్రహాము దేవుని సన్నిధిలో సమయం గడిపాడా లేదా? రైట్. దేవుని సన్నిధిలో అబ్రహాము ఎట్లా గడిపాడు? వారికి సాష్టాంగపడ్డాడు. ఫస్ట్ ఆరాధన. మీకు అర్థమవుతుందా ఉపదేశం? వాళ్ళు చూడగానే ఏం చేశాడు? సాష్టాంగపడ్డాడు. ఆరాధన. వారిని కూర్చోబెట్టాడు, స్తుతి సింహాసనం. ఓకేనా? వారికి ఆతిథ్యం ఇచ్చాడు, ఫలభరితమైన క్రైస్తవ జీవితం. ఓకేనా? వారి వద్ద వేచి ఉన్నాడు. ఆల్రైట్, ప్రార్థనా జీవితం. నెక్స్ట్ ఏంటి? ఆయన హృదయ భారాన్ని పొందుకున్నాడు. సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి లోతు రక్షించాలి అనే సంకల్పం దేవునికి ఉందా లేదా? ఈ భారాన్ని ఇప్పుడు ఎవరు పొందుకున్నారు? అబ్రహాం పొందుకున్నాడు. అంటే అబ్రహాము రిసీవింగ్ ఎండ్లో ఉన్నాడా, రిక్వెస్టింగ్ మోడ్లో ఉన్నాడా? రిసీవింగ్. అబ్రహాము ఏం పొందుకున్నాడు? భారాన్ని, బాధ్యతని, ఆత్మ రక్షణ వేదనని తీసుకున్నాడు. సొదొమ గొమొర్రాలు మీకు దేవుని ఉగ్రత అగ్ని రాబోతుంది, నువ్వేమైనా చేయగలవా అన్నట్టుగా ఒక సవాలు పెట్టాడు దేవుడు ఆయన ముందు. నేను కష్టపడతాను, ఆ గ్రామానికి వెళ్తాను ప్రభా, 50 మంది ఉన్నారేమో చూస్తాను ప్రభా. అంటే దేవుని ఉగ్రత ఒక పట్టణం మీద ఇక్కడ రాకముందుకి నేను వెళ్తాను ఆ పట్టణానికి, నేను ప్రయాసపడతాను, సాక్ష్యమే చెప్తాను, పాటలే పాడతాను, ప్రార్థన చేస్తాను, ఎట్టకొట్ట చెప్పబడి ఒక 50 మందిని సంపాదిస్తాను. ఇది అబ్రహాం యొక్క హృదయం. ఇప్పుడు ఈ మొత్తం ఎపిసోడ్లో ఎక్కువసేపు మాట్లాడింది ఎవరు? దేవుడు. బాధను వ్యక్తపరిచింది ఎవరు? దేవుడు. స్తుతి ఇచ్చింది ఎవరు? అబ్రహాం. ఆరాధన ఇచ్చింది ఎవరు? అబ్రహాం. ఆతిథ్యం ఇచ్చింది ఎవరు? అబ్రహాం. చెప్పుకున్నవాడుగా దేవుడు, ఇచ్చినవాడు అబ్రహాం ఉన్నాడు. ఇక్కడ మీకు ఏమైనా అర్థమైందో లేదో మరి, నేనేమి కళ్ళు నెత్తికెక్కి దేవుని స్థలాన్ని అబ్రహాంకి ఇవ్వట్లా, నేను కుదురుగానే ఉన్నాను.
ఇప్పుడు నా పాయింట్, ప్రార్థనలో మనం మోకరిస్తే కొన్ని గంటలు గడిపితే యథార్థంగా మాట్లాడదాం. ఎక్కువసేపు మనం ఏం చేస్తాం? అడుగుతాం, ప్రభువా ఆ వ్యక్తిని మార్చండి, ఈ వ్యక్తిని దర్శించండి, ఈ పరిస్థితిని మార్చండి. మన బాధలు కష్టాలు చెప్పుకొనుటకే ఎక్కువ గడుస్తుంది. అదే మంచి ప్రార్థన అనేది మన భావన. కానీ ఆయన ప్రార్థన చేయటం రాత్రి గడిపెను అనే ఒక మాటలో మన ప్రార్థన ఎట్లా గడుస్తుంది అని అడుగుతున్నాను కదా. మన ప్రార్థనలో అబ్రహామును మనం మాదిరిగా పెట్టుకోగలిగితే, అబ్రహాము ప్రార్థనా జీవితాన్ని మనం కోరుకోగలిగితే, అబ్రహాము ప్రార్థన స్తుతులతోనూ ఆరాధనతోనూ ఆయనకి అర్పించుకోవటంతోనూ సాగింది. నెక్స్ట్, అబ్రహాము ప్రార్థనలో అడిగిందేమీ లేదు. ఈ మాట అసలు అరుగుద్దా? అబ్రహాము ప్రార్థనలో అడిగిందేమీ లేదు. ఓకే, నెక్స్ట్, అబ్రహాము ప్రార్థనలో దేవుని హృదయ భారాన్ని పొందుకోగలిగాడు, బాధ్యతను తీసుకోగలిగాడు. సరే ప్రభువా, ఆ పట్టణంలో నేను చూస్తాను, దాని సంగతి వెళ్తాను, కొంతమంది రక్షించబడ్డ వారు దొరుకుతారేమో ట్రై చేస్తానన్నాడు. దీనిని బట్టి ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. ప్రార్థనను దేవుడే ముగించి పరలోకానికి వెళ్ళాడు. అబ్రహాం ముగించి బయటికి వెళ్ళలేదు. దేవుని సన్నిధి ఇంకా ఉండగా, దేవుని సముఖం ఇంకా ఉండగా, దేవుడు నిలిచి ఉండగా, సరే ప్రభా ఇల్లు వస్తానని అబ్రహాం వెళ్ళా, దేవుడే ముగించి సరే కొడక అని పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకను దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాడంట. ఆమేన్, ఆమేన్. కనుక మీరు ఇప్పుడు చెప్పండి, మొదలు పెట్టడం వరకే మంది, ప్రార్థన ఎవరు ముగించాలి? ఈ మాట పరమగీత కన్యక కూడా చెప్పింది చాలాసార్లు, లేచుటకు ప్రేమకి ఇష్టమగు వరకు నన్ను లేపక కలతపరచక ఉందునని నాకు ప్రమాణం చేయమని యెరూషలేము కుమార్తెను అడిగిందిగా. ప్రేమ అంటే దేవుడేగా. లేచుటకు ప్రార్థన నుంచి లేవటం నా ఇష్టం కాదు, దేవునికి ఇష్టం అవ్వాలి. ఇక చాలే ఈ పూటకి వెళ్ళని దేవుడు చెప్తే లేగాలి. అది కదా ప్రార్థన జీవితం. ప్రార్థన జీవితం అంటే దేవుని భారాన్ని పొందుకోవటం కదా ప్రార్థనా జీవితం. ఆశీర్వాదాలు, స్వస్థతలు, దీవెనలు, వరాలు పొందుకోవడమేనా ప్రార్థనా జీవితం? ఎంతసేపు మనకేం కావాలో అడుక్కోవటం ప్రార్థన, అబ్రహాం ప్రార్థన. దేవునికి ఏం కావాలో తెలుసుకోవటం అబ్రహాం ప్రార్థన అయింది. దేవుడికి ఏం కావాలి? నశించిపోతున్న ఆత్మల పట్ల భారం పొందేవాడు కావాలి, వారి కొరకు బాధ్యత తీసుకునేవాడు కావాలి, సొదొమ లాంటి పట్టణానికి వెళ్ళేవారు కావాలి, అక్కడ కొంతమంది దొరుకుతారేమో ప్రయాసపడేవారు కావాలి. ప్రార్థనా జీవితం అంటే దేవుడు ఏం కోరుకుంటున్నాడో తెలుసుకోవటం ప్రార్థనా జీవితం అయింది. దేవుని హృదయంలో భారం పొందుకోవడం ప్రార్థనా జీవితం అయింది. దేవుడే ముగించి వెళ్ళిపోయేదాకా నిలిచి ఉండడం ప్రార్థనా జీవితం అయింది. ఓ మన బాధలను చెప్పేసుకుని ఏడు చేయటం ప్రార్థన జీవితం కాదు కదా.
ఈ మాటతో నేను ముగిస్తున్నాను. యథార్థంగా ఆలోచన చేద్దాం. ఇంతవరకు మన లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి ప్రార్థన జరిగిందా?